అందరికీ నమస్కారం. మన దక్షిణ భారతదేశంలోనే గుత్తికోట చాలా పెద్దది. అశోకుని కాలం నుంచి బ్రిటిష్ వారి వరకు ఎన్నో రాజవంశాలు పాలించాయి. ముఖ్యంగా మనకిక్కడ విజయనగర సామ్రాజ్య డెన్సిటీ ఇక్కడ బుక్కరాయల కాలంలో కోట నిర్మించినట్లు ఆనవాళ్లున్నాయి. మొదటగా బుక్కరాయలు 7 ద్వారాలు నిర్మించారు. అలాగే వస్తే గిన మనకి ఇంకా వాళ్ళ వంశస్థులు చాలామంది ఇక్కడ ప్రస్థానం చేశారు. అలాగే చుట్టూ గుత్తికోట చుట్టూ ఎన్నో చెరువులు కూడా త్రవ్వించారు. ముఖ్యంగా ఇప్పుడు హాట్ టాపిక్ ఏమంటే మన ఆంధ్రప్రదేశ్లో అతిపెద్ద కోట గిరిదుర్గం గుత్తికోటనే. దీన్ని పర్యాటకంగా చేయాలని కూడా గుత్తి ప్రాంత ప్రజలైతేనేమి, రాజకీయ నాయకులైతేనేమి, విద్యా సంస్థలైతేనేమి అందరూ వాళ్ళ గళాన్ని విప్పుతున్నారు. ముఖ్యంగా రీసెంట్గా అనంతపురం ఎంపీ గారు కూడా, అంబికా లక్ష్మీనారాయణ గారు కూడా పార్లమెంటులో వాయిస్ ఇవ్వడం జరిగింది. గుత్తికోటను పర్యాటకంగా చేయాలి, అనంతపురం జిల్లాలోనే అతిపెద్ద కోట, ఇక్కడ ఒక ఇండస్ట్రీగా ఎంతోమందికి ప్రత్యక్షంగా పరోక్షంగా ఉపాధి అవకాశాలు ఉంటాయి. అలాగే ఆర్కియాలజీ డిపార్ట్మెంట్ అండర్లో ఉన్న ఈ యొక్క కోటను కూడా ఆర్కియాలజీ వాళ్ళు బాగా సంరక్షించుకుంటూ వెళ్తున్నారు. ఇలాంటి ఓల్డ్ మాన్యుమెంట్స్ కట్టేయాలంటే ఎంతో శ్రమతో కూడుకున్న పని. ముఖ్యంగా గుత్తికోటకు చెప్పుకుంటూ పోతే గుత్తికోటకు ఎందుకు పర్యాటకంగా చేయాలి? చుట్టూ కనెక్టివిటీ అంటే నేషనల్ హైవేస్, జాతీయ రహదారులు దాదాపుగా 4 వెళ్తాయన్నమాట. ముఖ్యంగా మనకి హైదరాబాద్, బెంగళూరు, కాశ్మీర్ టు కన్యాకుమారి, అలాగే అంకోలా టు మన కృష్ణపట్నం పోర్టు, ఇంకా చూస్తే మనకి బెంగళూరు టు రాయచూరు కూడా ఇక్కడ చాలా రద్దీగా ఉండే ప్రదేశము. ఎన్నో ఇలా జాతీయ రహదారులు వెళ్ళడం చాలా గుత్తికోటకు ప్లస్ పాయింట్ అయింది. అలాగే junctions, railway junctions, Gooty railway junction, ఇక్కడ నుంచి గుంతకల్ రైల్వే జంక్షను 30 కిలోమీటర్లు ఉంటుంది. డోన్ జంక్షన్ ఒక 42 కిలోమీటర్లు ఉంటుంది. ధర్మవరం జంక్షన్ ఒక మనకి అనంతపురం ఒక 50, ధర్మవరం ఒక 30, 80 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. అలాగే పుట్టపర్తి మనకి విదేశీయులు ఎక్కువ ఉంటారనమాట. ఇక్కడికి దాదాపుగా 120 కిలోమీటర్స్. అలాగే మంత్రాలయం చూస్తే 120 కిలోమీటర్స్, మనకి యాగంటి చూస్తే 120 కిలోమీటర్స్. ఒక ఆధ్యాత్మికంగా కూడా చూస్తే కూడా దేవాలయాలు చాలా ఉన్నాయన్నమాట. మా మహానంది అయితేనేమి, ఇంకా శ్రీశైలం అయితేనేమి, గుత్తికోట చుట్టూ ఎంతో అద్భుతమైన ప్రదేశాలు ఉన్నాయి. అలాగే ఎంటర్టైన్మెంట్ టూరిజంగా కూడా గుత్తికోట చుట్టూ ఎన్నో ప్రదేశాలు ఉన్నాయి. మనకి వాల్మీకి కేవ్స్ ఒక 25 కిలోమీటర్స్, అలాగే బెలూమ్ కేవ్స్ అద్భుతంగా అవి ఉద్భవించినాయన్నమాట. అవి కూడా దాదాపుగా 40 కిలోమీటర్ దూరంలో ఉంటుంది. అలాగే వస్తే ఇక్కడికి 15 కిలోమీటర్ దూరంలో అశోకుని శిలాశాసనాలు, గుత్తికోట యొక్క చరిత్ర కూడా ఉంది. గుత్తికోటకు ఎంతో ప్రాధాన్యత ఉంది. గుత్తికోట ప్రాంతంలో చరిత్ర తెలుసుకోవాలనుకుంటే ఇక్కడ దాదాపుగా ఒక 101 బావులు, 101 దేవాలయాలు, 101 చెరువులు కూడా అప్పట్లో రాజులు త్రవ్వించడం జరిగింది. చుట్టూ వ్యాస్ట్ అనమాట, దాదాపుగా 50 కిలోమీటర్ల సర్కిల్లో. ఎందుకంటే ఒక రాజ్యం స్థాపించాలంటే చుట్టూ నీటి వనరులు ఉండాలి మెయిన్. అలాగే అక్కడ ఉపాధి అవకాశాల కోసం బ్రిటిష్ వారు కూడా చింతతోపులు, తాటి తోపులు, వేప తోటలు, ఇలాంటివన్నీ తోపులన్నీ అక్కడ వచ్చే ఫలాలన్నీ ఈ ప్రజలకు పంచాలని అప్పట్లో సర్ థామస్ మన్రో గారు కూడా బాగా కృషి చేశారు. ఇలాంటివన్నీ మనం ఒక్కొక్కరు ఒక్కొక్కరు విషయాలు గుత్తికోటకి ఎవరెవరు ఏం చేశారనే విషయాలన్నీ మాట్లాడుకుంటూ పోతే బ్రిటిష్ వారు కూడా ఈ ప్రాంతంలో విద్యా వ్యాప్తికి ఎన్నో విద్యా సంస్థలను స్థాపించారు. ఇంకా ముఖ్యంగా మనం చెప్పుకోవాలనుకుంటే ఇక్కడ రెండు ఇతివృత్తాలు ఉన్నాయన్నమాట. Railway gate keeper Tempari Hampanna. Tempari Hampanna అప్పట్లో ఈ యొక్క బ్రిటిష్ దండు గుంతకల్ ఏరియాలో దిగిందనమాట. బళ్ళారి నుంచి చెన్నై పోయాక అప్పుడు గుంతకల్ రైల్వే జంక్షన్లో బాగా అప్పుడు అక్కడ దిగి వాళ్ళు టెంట్స్ వేసుకునేవాళ్ళు. అక్కడ ఓ ఇద్దరు అమ్మాయిల్ని వాళ్ళు ఏదో బలాత్కారం చేయాలని వాళ్ళు వెంట పడితే అప్పుడు గేట్ కీపర్ హంపన్న గారు వాళ్ళని వీరోచితంగా పోరాడి అతను అమరుడైనాడు. అలా ఆయన సమాధి కూడా గుత్తిలో ఉండడం ప్రతి ఒక్క ఆ విషయంలో ఇక్కడ అడ్వకేట్ కేశవ పిల్లయ్య గారని స్వాతంత్ర సమరయోధుడు, అలాగే రిపోర్టరు, అతను అడ్వకేట్గా ఆ యొక్క కేసుని డీల్ చేసి మద్రాస్ హైకోర్టులో, ఉమ్మడి రాష్ట్రము మద్రాస్ హైకోర్టులో అతను వాదించి ఇక్కడ ఆ మాన్యుమెంట్ని పెట్టేదానికి పర్మిషన్ తీసుకొని ఇంకా అక్కడ వచ్చి ఈ బ్రిటిషర్స్ అయితేనేమి ఇంకా అధికారులు అయితేనేమి వచ్చి సెల్యూట్ కొట్టిపోవాలని కూడా ఆయన ఒక ఆర్డర్ తెచ్చాడు అక్కడ నుంచి. ఇప్పటికీ ఆ యొక్క ఆనవాయితీ కూడా జరుగుతుంది. ఇది గుత్తి చరిత్రలోనే ఒక అద్భుతమైన ఘట్టం అని చెప్పుకోవచ్చు. గౌతమేశ్వర ఆలయం గుత్తి ఆర్ఎస్లో ఉంటుంది. అక్కడ గౌతమ మహాముని తపస్సు చేసినందుకు గౌతమపురి అని, చుట్టూ గుత్తుల మాదిరి ఉన్నదానికి గుత్తి అని, పూర్వకాలము కొన్ని కోటలను గుత్తకిచ్చేవాళ్ళు, ఆ గుత్తకిచ్చే వాళ్ళని కూడా గుత్తులని, ఇలా గుత్తికి ఆ పేరు వచ్చిందని మనము తెలుసుకోవచ్చు. చెప్పుకుంటూ పోతే ఇక్కడ మనకి అశోకుని శిలాశాసనాలు, అశోకుడు ఈ యొక్క ప్రాంతంలో ప్రస్థానం చేశాడని అక్కడ ఆ బండరాళ్ళ మీద ఎంగ్రేవింగ్ కూడా ఉంది. దేశంలో చాలా చోట్ల తిరిగాడు. అలాగే వస్తే ఇక్కడ మనకి బ్రిటిష్ సమాధులు కూడా గుత్తికోట ప్రాంతంలో అప్పట్లో కలరా వ్యాధి సోకి చాలామంది చనిపోయారు. అటువంటి మాన్యుమెంట్స్ కూడా చాలా బాగా ఆర్కియాలజీ వాళ్ళు మెయింటైన్ చేస్తున్నారు. గుత్తికోటకు వచ్చినప్పుడు మీరు అవి కూడా చూసి అందులో డేట్స్లో అందులో చిన్న చిన్న పిల్లలు చనిపోయినారు, పెద్ద పెద్దలు చనిపోయినారు, అఫీషియల్స్ చనిపోయినారు. అలాంటి విషయాలన్నీ తెలుసుకోవచ్చు గుత్తికోటకు వస్తే. ఇంకా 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 కొన్ని విషయాలు ఏమంటే, ఇక్కడ ఎంఎస్ జూనియర్ కాలేజ్ కూడా చాలా అద్భుతంగా ఉంటుంది. అప్పుడు బ్రిటిష్ వారి అడ్డాగా అది ఒక ఈస్ట్ ఇండియా కంపెనీ వారి ఒక ప్రస్థానం సాగింది అక్కడ. 1944లో మళ్ళీ హై స్కూల్గా ఎంతోమంది ఆ హై స్కూల్లో ఒక నీరజ్ సంజయ్ రెడ్డి అయితేనేమి, ఒక తరిమెల నాగిరెడ్డి అయితేనేమి, డీజీపీ మన ఎంఎన్ రెడ్డి గారు అయితేనేమి, ఓ చిన్నపరెడ్డి గారు, high court supreme court judge Chinnapareddy గారు అయితేనేమి, ఇలా ఎంతోమంది ప్రస్థానం ఇక్కడ జరగడం జరిగింది గుత్తి ప్రాంతానికి. ఇంకా ఇంకా ఇక్కడ చూస్తే గుత్తి కోటలో ఎంతోమంది ఈ యొక్క బ్రాహ్మిన్ స్ట్రీట్ ఉంది. ఎంతోమంది అడ్వకేట్లు, హైకోర్టు జడ్జీలు, హైకోర్టులలో అడ్వకేట్లుగా, ప్రధాన అడ్వకేట్లుగా వాళ్ళ ప్రస్థానం కొనసాగింది. ఎంతో అద్భుతమైన చరిత్ర కలిగిన గుత్తికోటను మీరు సందర్శించండి. ఇంకా ముఖ్యంగా పర్యాటకులకు గుత్తికోట చాలా అద్భుతంగా ఉంటుంది. నవంబర్ నుంచి ఫిబ్రవరి వరకు మంచి లొకేషన్స్ అనమాట. ఒక మంచి గ్రీనిష్గా ఉంటుంది. ఇంకా మిగతా టైంలో అర్లీ మార్నింగ్ వచ్చిపోతే చాలా బాగుంటుంది. ముఖ్యంగా ఈ యొక్క సాఫ్ట్వేర్ ఇంజనీర్స్ ఉన్నారు మనకి హైదరాబాద్, బెంగళూరు, వాళ్ళు ఎక్కడెక్కడికో వెళ్తుంటారు సాటర్డే, సండే. యాక్చువల్గా కనెక్టివిటీ అద్భుతంగా ఉంది. గుత్తికోటకు ఈజీగా చేరుకోవచ్చు హైవేస్లో. జస్ట్ మ్యాటర్ ఆఫ్ ఒక 5 అవర్స్లో హైదరాబాద్ నుంచి, బెంగళూరు నుంచి రావచ్చు. అలాగే ఇక్కడికి వస్తే కింద మనకి వాల్మీకి కేవ్స్, తర్వాత అశోకుని శిలాశాసనాలు అన్నీ వన్ డేలో చూసుకొని, వాళ్ళ పిల్లలకు కూడా చరిత్ర చెప్పుకొని, వాళ్ళకి చాలా ఈజీ కనెక్టివిటీ. ఇక్కడ గుత్తిలో కూడా పర్యాటకులకు కావాల్సిన అన్ని వసతులు ఉన్నాయి. ఒక హాస్పిటల్స్ అయితేనేమి, ఏటీఎంలు అయితేనేమి, హోటల్స్ అయితేనేమి, ఒకవేళ మన క్యాబ్లు అయితేనేమి, రైల్లో వచ్చిన వాళ్ళకి ఆటోలు అయితేనేమి, అందరికీ ప్రత్యక్షంగా పరోక్షంగా ఉపాధి అవకాశాలు కూడా ఖచ్చితంగా కలుగుతాయి. ముఖ్యంగా ప్రభుత్వాలు ఆలోచించాలి. ప్రభుత్వాలు వస్తున్నాయి, పోతున్నాయి, కానీ గుత్తి ప్రాంత ప్రజల్లో చలనం లేదు. ఎందుకంటే ఎవరి పనుల్లో వాళ్ళు బిజీగా బిజీగా పోతున్నారు. కానీ ఈ గుత్తికోటను మనం కట్టేయాలంటే చాలా కష్టంగా ఉంది. మన గుత్తికోటను మనం కాపాడుకోవాలి అనే భావన గుత్తి ప్రజల్లో ఎప్పుడు కలుగుతుందో అప్పుడు గుత్తికోటను పర్యాటకంగా వారే చేసుకుంటారు. మా సంరక్షణ సమితి సభ్యులం టీంలు ఈ యొక్క ప్రజల్లో అవేర్నెస్ చేస్తూ ముందుకెళ్తున్నాం. Thank you అండి. గుత్తికోట సంరక్షణ సమితి టీం సభ్యులము త్వరలో మేము గుత్తికోట ఉగాది పురస్కారాలు కూడా స్టార్ట్ చేస్తున్నాము. ఇది చాలామంది పెద్దవారితో మాట్లాడడం జరిగింది. అందరూ గుత్తికోట ఉగాది పురస్కారాలు సంరక్షణ సమితి ఆధ్వర్యంలో ఇలా చేయడం ఈ సంవత్సరం నుంచి స్టార్ట్ చేయబోతున్నాం. మొదటి సంవత్సరంలో ఒక ఇద్దరు ముగ్గురికి, అంటే ఎంతో సేవ చేసి వాళ్ళకి కనుమరుగైపోయింటారు. ఇట్లా విలేజ్లో కానీ, ఒక రైతులైతేనేమి, ఒక చేతి వృత్తి వారైతేనేమి, ఇంకా ఒక ఆర్టిస్ట్ అయితేనేమి, ఇలా వివిధ రంగాల వారికి మేము పురస్కారాలని త్వరలో ఉగాది, ఈ సంవత్సరం ఉగాది పండగ సందర్భంగా ఒక ఇద్దరికో ముగ్గురికో చిన్నగా స్టార్ట్ చేస్తున్నాము. ఫ్యూచర్లో ఇది ఖచ్చితంగా ఒక పెద్ద పురస్కారాల ఒక కార్యక్రమంగా చేయాలని గుత్తికోట విజయభాస్కర్ అభిప్రాయపడుతున్నాడు. ఈ సందర్భంగా మీకు తెలిసిన వారు ఎవరన్నా వారి యొక్క టాలెంట్, ఇప్పుడు గజ ఈతగాళ్ళు ఉంటారు. మొన్న రీసెంట్గా మన రాజాబాయిలో ఒక పిల్లోడు పడితే వాళ్ళు గజ ఈతగాళ్ళు వచ్చి ఆ పిల్లోని తీయడము, ఇది ఈ ప్రాంతంలో బావులు ఎక్కువ ఉన్నాయి, అలాంటి వారిని గుర్తించడము జరుగుతుంది. ఇంకా ఈ హార్స్ రైడింగ్స్ చేస్తుంటారు. అలాంటి వాళ్ళకి ఈ గుత్తికోట కావాల్సిన ఏమేం కావాలి, అటువంటి వారికి కూడా మేము ప్రిఫరెన్స్ ఇస్తాము. ఈ యొక్క పురస్కారాల్లో ఎంతోమంది కవులు ఉన్నారు మా ప్రాంతంలో, ఎంతోమంది విద్యావేత్తలు ఉన్నారు, ఎంతోమంది నటులు ఉన్నారు. వీరందరికీ ఉగాది పురస్కారాలు, ఎందుకంటే గుత్తికోట పేరు వాళ్ళు ప్రపంచవ్యాప్తంగా తెలియజేస్తూ వాళ్ళ ప్రస్థానం కొనసాగిస్తున్నందుకు గుత్తికోట సంరక్షణ సమితి టీం భావించి ఈ యొక్క పురస్కారాలను పెట్టాలని త్వరలో ఒక మీటింగ్ కూడా పెట్టబోతున్నాము. ఈ సందర్భంగా గుత్తికోట పురస్కారాలకు మీరు కూడా మీకు తెలిసిన వాళ్ళ పేర్లు సజెస్ట్ చేయండి. మేమంతా స్క్రూటనింగ్ చేస్తాం, ఎంక్వైరీ చేస్తాం. అలాగే అందరితో ఎవరికి ఇవ్వాలి, ఎవరికి ఇవ్వకూడదు, మా దగ్గర రికమెండేషన్స్ అలాంటివి ఏమి పనిచేయవు. మేము పోయి గ్రౌండ్ వర్క్ చేసి దాదాపుగా ఆ యొక్క వ్యక్తి ఏం చేశాడు, ఆయన ప్రస్థానం ఏమి, ఆయన పూర్గా ఉన్నాడా లేకుంటే రిచ్గా ఉన్నాడా, వీరందరికీ అందరికీ మేము పురస్కారాలు ఇస్తాం. ఖచ్చితంగా ఈ యొక్క ఉగాది, గుత్తికోట ఉగాది పురస్కారాలను మేము ప్రస్థానము ప్రపంచవ్యాప్తంగా కొనసాగిస్తామని ఈ సందర్భంగా గుత్తికోట సాక్షిగా విజయభాస్కర్ తెలియజేస్తున్నా. Thank you అండి.